Andhra Pradesh police recruitment board వారిచే ఉమ్మడి ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో సివిల్ పోలీసులు ఏపీఎస్పీ పురుషుల ప్రిలిమినరీ పరీక్షలో ఎంపికైన అభ్యర్థులకు ఫిజికల్ మెజర్మెంట్ పరీక్ష, ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షలను సోమవారం ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఆరు వందల మంది పురుష అభ్యర్థులకు హాల్ టికెట్లు ఇచ్చినట్లు, అందులో కొంతమంది పోటీల్లో క్వాలిఫై అయినట్లు, మహిళా అభ్యర్థుల కొరకు ప్రత్యేకంగా జనవరి మూడు, నాలుగు తేదీల్లో మహిళా సిబ్బందితో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ పోటీ పరీక్షలను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నట్లు, దేహదారుఢ్య పరీక్షలు నిర్వహించే ప్రదేశాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ప్రతి అంశాన్ని డ్రోన్ కెమెరా ద్వారా చిత్రీకరణ జరుగుతుందని, ఎటువంటి అపోహలకు తావు లేకుండా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా పోటీ పరీక్షలు నిర్వహిస్తామని, వైద్యపరమైన అంశాల్లో పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నామని తెలిపారు. రెండు అంబులెన్సులు సిద్ధం చేసినట్లు ఆయన తెలియజేశారు. ఈ దేహదారుఢ్య పరీక్షలు సోమవారం నుండి ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పెరేడ్ గ్రౌండ్లో జనవరి తొమ్మిదో తేదీ వరకు నిర్వహిస్తామని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలియజేశారు.
Chest one nought three qualified.
Work వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి. వెరీ గుడ్, శాబాష్, అంతే. కానీ
ఎవరి లైన్ వాళ్ళయ్యే. రావాలి రావాలి.
రే బాబు లాగరా నైన్టీ ఎయిట్.
కానిస్టేబుల్స్ ఫిజికల్ క్వాలిఫికేషన్ టెస్ట్ మన ఏలూరులో డిపిఓ మైదానంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ రోజు నుంచి తొమ్మిదవ తేదీ జనవరి వరకు జరుగుతాయి. మన దగ్గర మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది అభ్యర్థులు ఈ రిటన్ టెస్ట్ అయిపోయి మన ఈ ప్రీ క్వాలిఫికేషన్కి, ఫిజికల్ క్వాలిఫికేషన్ టెస్ట్కి అపియర్ అవుతున్నారు. వీళ్ళందరికీ డైలీ ఇక్కడ sixteen hundred meters test, height, chest expansion, long jump, hundred meters test చేయడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ సర్టిఫికేట్స్ కూడా వెరిఫికేషన్, ప్రిలిమినరీ వెరిఫికేషన్ చేసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా కూడా నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏమంటే, ఇది పూర్తి ట్రాన్స్పరెన్సీ తోటి సీసీటీవీల పర్యవేక్షణలో, నా స్వయం పర్యవేక్షణలో ఇక్కడ జరుగుతుంది. దీంట్లో ఎలాంటి తప్పిదాలకి ఆస్కారం లేదు. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మేము ఫలానా ఉద్యోగంలో మీకు హెల్ప్ చేస్తాము, ఇంకొకటి ఇంకొకటి అని ఎవరైనా దళారులు ఉంటే వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దు అనవసరంగా. ఆ కల్చర్ ఉంది మన దగ్గర, కొంచెం జాబ్స్ ఇప్పిస్తామని చెప్పి ఇంకోటి ఇంకోటి అమాయకుల్ని మోసం చేసి వస్తుంటారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ అట్లాంటి ప్రలోభాలకి లోనవ్వద్దు, అట్లాంటివి ఇక్కడ తావులేదు. సెకండ్, అలా మీకు ఎవరైనా చెప్తే ఇమీడియట్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి వన్ వన్ టూకి కానీ కాల్ చేయండి, లేకపోతే మన వా ఏలూరు జిల్లా పోలీస్ వాట్సాప్ నెంబర్కి అయినా కూడా మెసేజ్ చేయండి. Thank you.